శ్రావ్య, సోదరులు ఇస్మాయిల్, నా తమ్ముడు కాశీ, ఈ వేదిక మీదకి వచ్చి మీ అభిప్రాయాలను పంచుకున్నా నా తమ్ములు, నా చెల్లెలకి సుదర్శన్, రఘు, శ్రావణి, మహిపాల్ యాదవ్, రజనీకాంత్, Chiluka Praveen, శ్రీశైలం, పృథ్వీరాజ్ యాదవ్, స్వరూప, నరేష్, ఇంకా ఈ సమావేశంలో పాల్గొన్న నా సోదరి సోదరులైన మీ అందరికీ ఉద్యమ నమస్కారం, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం సమాజంలో ఉండబడే పేద వర్గాల పక్షాన బలంగా వాయిస్ ఇస్తూ సమాజంలో ఉండబడే పేదలకు ఎంత ఏదో ఒక రూపంగా న్యాయం జరగాలని ఒక ఆకాంక్షతో డిజిటల్ మీడియా ముందుకు సాగుతున్నది. అందులో దాదాపు ఎనభై తొంభై శాతం పేద వర్గాలకు సంబంధించిన నా సోదరి సోదరులు మీరు. మెయిన్ మీడియా, ఆ మీడియా నిర్వాహకులకు వాళ్ళ వాళ్ళ ప్రయోజనాలు ప్రధానమైన ఈ సమయంలో వాళ్ళ ప్రయోజనాలకు తప్ప మిగతా ప్రయోజనాలకు, మిగతా వర్గాల ప్రయోజనాలకు విలువనివ్వని పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఎవరికి న్యాయం జరగాలో వాళ్ళ వైపు కొంత డిజిటల్ మీడియా నిర్వహిస్తున్న మీ ద్వారా కొంత న్యాయం జరుగుతుంది. దానివల్ల కొన్ని సమస్యలు ఎదురవుతుంటాయి. అవి తట్టుకోవాల్సిందే, ఎదుర్కోవాల్సిందే, అదే కమిట్మెంట్తో ముందుకు సాగాల్సిందే. అందులో నా తమ్ములు చెల్లెలు ఆ పాత్ర పోషిస్తున్నారు. మీరందరూ, మీ అందరికీ ధన్యవాదాలు. నూతన సంవత్సరం సందర్భంగా ఒకసారి ఈ ప్రజల్లో అన్యాయం జరిగిన వర్గాల పక్షాన ముందుకు సాగుతున్న మీతో కొన్ని విషయాలు పంచుకోవాలి. అది నూతన సంవత్సరం సందర్భంగా మనం ఒకరి అభిప్రాయాలు ఒకరు తీసుకోవాలనే దాని మీదనే ఈ ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. తమ్ముడు మురళి ఈ విషయాన్ని మీ అందరికీ టచ్లో ఉన్నాడు. నేను కూడా సాధ్యమైనంత మేరకు అందరితో మాట్లాడడం జరిగింది. తమ్ముడు శ్రీనివాస్ కూడా సహకారం చేశాడు. మీ ముందు క్లుప్తంగా ఒకటి రెండు విషయాలు అంశాల వరకు తీసుకొస్తాను. ముందు మీరందరూ బడుగు బలహీన వర్గాలు, ఆర్థికంగా పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళ నుంచి ఎదిగిండ్రని నేను అనుకుంటున్నాను. అప్పర్ క్యాస్ట్ అయినా ఆర్థికంగా పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళని నేను భావిస్తున్నాను.
నేను ఎవరిని అన్నప్పుడు నాకు మీరు మీకు నేను ఒక మంద కృష్ణ మాదిగ గారిగా ఒక పరిచయం. నా పేరు వాస్తవానికి మంద కృష్ణ మాదిగ కాదు. ఎంఆర్పిఎస్ ఏర్పడ్డ కాడ నుంచి మంద కృష్ణ మాదిగ అయిపోయింది. మాది వరంగల్ హంటర్ రోడ్ షాయిపేట. మాది వరంగల్ హంటర్ రోడ్ షాయిపేట. ఒక పేద కుటుంబంలో పుట్టాను. ఆకలి బాధలు తెలుసు, అవమానాలు తెలుసు. ఆకలి బాధలు తెలుసు, అవమానాలు తెలుసు. ఆకలి బాధలు అంటే పేద కుటుంబంలో పుట్టాం, కూలి చేసుకునే కుటుంబంలో పుట్టాం. కూలి దొరకని రోజుల్లో ఉపాసాలు ఉండేది. కూలికి వెళ్ళినప్పుడు కూలి డబ్బులు సరిగా టైంకు రాకపోతే కూడా ఉపాసాలు ఉండేవి. అట్లాంటప్పుడు కడుపులో పేగులు ఎట్లా ఉడతాయో, కళ్ళు ఎలా తిరుగుతాయో అనుభవం నుండి వచ్చిన వాళ్ళం. ఆ పేదరికం గుర్తులు ఎప్పుడు మర్చిపోలేము. తిండికి ఇబ్బంది లేదు, కానీ పేదరికం గుర్తులు మాత్రం మనసులో ఎప్పుడూ నిలబడతాయి. వర్షం వస్తే పూరి గుడిసె అయినప్పుడు, గాలి దుమారం వస్తే ఆ గడ్డి కొట్టుకెళితే అది కొట్టుకెళ్లకుండా పైన బండలు ఎట్లా పెట్టి దాన్ని అది పెట్టుకోవాలి. వర్షం వచ్చినప్పుడు ఇల్లు కురిస్తే చుట్టూ ఇళ్ళ ఇల్లంతా నీళ్లతో నిండిపోయినప్పుడు చాపలు గంతలు వేసుకొని మూలకు ఎలా కూర్చోవాలను, నిద్ర పట్టకుండా ఎలా గడపాలో అనుభవించిన కుటుంబం వచ్చిన వాళ్ళు. మాకు అవమానాలు కూడా తెలుసు. కులమేందో తెలియకముందే అవమానాలు పడ్డాం. కులమేందనే స్పృహ మాకు తెలియకముందే మేము అవమానాలు పడ్డాం. అవమానం పడుతున్నప్పుడు కూడా అది అవమానం అని కూడా అనుకోలేనంత అమాయకత్వం నుంచి వచ్చిన వాళ్ళం. చిన్నప్పుడు మా నాన్నతోటి కానీ అయ్యా అంటాం, మా మా అవ్వతోటి కానీ వాళ్ళు కూలికి వెళ్ళినప్పుడు మేము కూడా కూలికి వెళ్ళేవాళ్ళం చిన్నప్పుడు. ఎందుకో మమ్మల్ని కూలి పిలిచిన వాళ్ళే నీళ్లకు మాకు దాహం వేస్తే వాళ్ళు చెంబులతో తెచ్చిన నీళ్లు మాకు ఇవ్వకుండా వాళ్ళు దోశలోలో పోసేవాళ్ళు పైనుండి. ఏదన్నా తెలుసో తెలియకో అది చేయి ముడితే కొంత తిట్టేవాళ్ళు. వాళ్ళు ఏదన్నా మాకు పెట్టాలనుకుంటే, తినడానికి ఏదన్నా పెట్టాలనుకుంటే ఈ ఆకుల్లో పెట్టి దూరంగా కూర్చుంటే మేము తినేవాళ్ళం.
అవమానం ఎంత బాధిస్తుంది కొన్ని సందర్భాలంటే ఇప్పుడు బాధిస్తుంది అది. మా ఇండ్ల నుంచి మేము ఊర్లోకి వెళ్తున్నప్పుడు ఊర్లోకి వెళ్తున్నప్పుడు ఊర్లో ఉండబడే రైతు వర్గాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ సొంత బర్రెలు, సొంత గేదెలు వాళ్ళు తోలుకెళ్తున్నప్పుడు ఆ బర్రెల మీద, గేదెల మీద, ఆవుల మీద, ఎద్దుల మీద చేతులేసుకొని తోలుకెళ్లే వాళ్ళు ఎదురుగా మేము వస్తున్నామంటే మాత్రం వాళ్ళు మాకు దూరంగా పోయేవాళ్ళు. ఏదన్నా తెలుసో తెలియకో చెయ్యో కాలో తాగితే అవమానాలు, తిట్లు, దాడులు. కొద్దిగా పెద్ద పెరిగిన తర్వాత మా ఊర్లో టీ తాగుదామని పోతే మేము తాగే గ్లాసు సూర్లో చెక్కేవాళ్ళు. మేమే తీసుకోవాలి, కడుక్కోవాలి, మళ్ళీ టీ పోస్తే తాగాలి, మళ్ళీ కడిగి సూర్లో పెట్టిపోవాలి. అది మా కోసం అవి ఉంటాయి. ఇది అవమానాలకు సంబంధించింది. చిన్నప్పుడే మా మహిళల మీద అవమానాలు, దాడులు, అత్యాచారాలు జరుగుతున్న సమయంలో కొన్ని రోజులు ఇట్లనే జరుగుతాయేమని అనుకున్నాం. తర్వాత ప్రతిఘటించే పరిస్థితి వచ్చేసి నేను ఈ రెండు ఎందుకు చెప్పిందంటే మాకు పేదరికం తెలుసు, అవమానాలు తెలుసు. ఇదొక కోణం. మీకు తొంభై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ ఉద్యమం ఎంఆర్పిఎస్ గురించి మీకు అవగాహన ఉంటుంది. ఎవరైనా అంటారు ముప్పై ఏళ్ళ ఉద్యమం, ముప్పై ఏళ్ళ ఉద్యమం, తొంభై నాలుగు నుంచి మొదలైంది. తొంభై నాలుగు కంటే ముందు దశాబ్దం కూడా అంతో ఇంతో ప్రజల కోసం పనిచేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు మాలాంటి వాళ్ళం చిన్న వయసులో ఎనభై మూడులో నేను జైలుకి వెళ్ళాను. అంటే దాదాపు నలభై రెండు సంవత్సరాల క్రితం జైలుకి వెళ్ళాను. జైలుకి వెళ్ళడానికి మేము చేసిన పొరపాటు ఏం లేదు, ప్రతిఘటించడం. మా ఊర్లో ఉండబడే మాదిగిళ్లతో పాటు మా మాలిళ్ళ మీద కొంత దాడులు, ఒక అమ్మాయి మీద అవమానాలు, అత్యాచార యత్నం జరుగుతున్నప్పుడు అన్న తిప్పికొట్టిండని చెప్పి, అన్న కొంత ఎదుర్కొన్నాడని చెప్పి ఆయన మీద దాడి చేస్తే, ఆయనను రక్షించుకోవడం కోసం మేము హాస్పిటల్కి తీసుకెళ్తే మేము కొట్టేసిన వాళ్ళని మీరు తీసుకొచ్చి హాస్పిటల్ ఎత్తారా అని చెప్పి మా మీద దాడులు చేస్తే ఆ దాడులు ప్రతి దాడుల మధ్యలో ఘర్షణ జరిగింది. ఆ ఘర్షణలో వాళ్ళకు గాయాలు, మా గాయాలు. తర్వాత మా చేతిలో చిన్న వయసులో మేము ఘర్షణ పడడం వల్ల కొద్ది రోజులకు మాతో గాయాలు పడ్డ వ్యక్తి అసలు చనిపోవడం జరిగింది. ఆ కేసులో ఎనభై మూడులో నేను జైలుకి వెళ్ళాను. అప్పటికి నాది టెన్త్ అయి ఇంటర్లో అడుగు పెడుతున్న సమయం అది. ఆ విధంగా ఎనభై మూడులో నేను జైలుకి వెళ్ళాను. అంటే దాదాపు నలభై రెండు సంవత్సరాలు. ఆ తర్వాత కొంత మాకు అప్పుడు ఉండబడే నక్సలైట్ ఉద్యమం, radical student union, R Y L, radical youth league, రైతు కూలి సంఘం, వీటన్నీ మేము ఘర్షణ పడి జైలుకి వెళ్ళాక మాకు అండగా నిలబడడానికి వచ్చినాయి. మేము ముందు నక్సలైట్ ఉద్యమంలో మాకు సంబంధం లేదు, కానీ మేము పెత్తందారులను, ఆధిపత్య వర్గాలను ఎదుర్కోవడానికి ముందుకొచ్చి మేము జైలు కాలైనప్పుడు మా వైపు నిలబడడానికి ముందుకొచ్చిన వాళ్ళలో పెద్ద బాలగోపాల్ గారు మాకు ప్రథమం. ఆ బాలగోపాల్ గారితో పాటు హన్మకొండ అటువైపు ఉండబడే రాడికల్ యూత్ యూత్ స్టూడెంట్ అంతా మాకు అందుబాటులో ఉండడం వల్ల అటువైపు పరంపరలో ముందుకెళ్లాల్సి వచ్చింది. అట్లా కింద మీద పడి ఒక ఏడెనిమిది సంవత్సరాలు, దశాబ్దం కాలం పాటు అటువైపు సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ముందుకు రావాల్సి వచ్చేసింది.